రాష్ట్ర ప్రభుత్వం కేబుల్ ఆపరేటర్లపై విధించిన పోల్ టాక్స్ను రద్దు చేయాలని నర్సంపేట డివిజన్ కేబుల్ ఆపరేటర్లు నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డికి వినతి పత్రం అందించారు. ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి ఆపరేటర్ల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. అనంతరం విద్యుత్ శాఖ డివిజనల్ ఇంజనీర్ను కలిసి సమస్యను వివరించి వినతి పత్రం అందజేశారు. కేబుల్ ఆపరేటర్ల సంక్షేమ సంఘం బాధ్యులు మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల క్రితం స్వంత పెట్టుబడితో ప్రారంభించి ఒక పెద్ద పరిశ్రమగా ఏర్పాటు చేసుకుని రాష్ట్రంలో ప్రత్యక్షంగా పరోక్షంగా సుమారు యాభై వేల కుటుంబాలు జీవనోపాధి పొందుతున్నారని, నేటికీ ఈ పరిశ్రమకు ప్రభుత్వాలు ఎలాంటి సహాయం అందించలేదని, కేబుల్ ప్రసారాలను ఇంటింటికి అందించుటకుగాను కరెంటు పోళ్లకు వైర్లు కట్టినందుకు ప్రతి స్తంభానికి టాక్స్ చెల్లించమని విద్యుత్ శాఖ అధికారులు ఒత్తిడి తెస్తున్నారని, ఇప్పటికే పోల్ టాక్స్ చెల్లిస్తున్న ఆపరేటర్లు బిల్లులు చెల్లించలేక నెట్వర్క్లు మూసివేశారని, అనునిత్యం ప్రజల మధ్య ఉంటూ వారి స్తోమత మేరకు బిల్లులు తీసుకుంటూ జీవనం సాగస్తున్న మాపై పోల్ టాక్స్ వేస్తే కేబుల్ నెట్వర్క్లు నడపలేక మా కుటుంబాలు రోడ్డున పడతాయని, తక్కువ ధరకే కేబుల్ కనెక్షన్ పొందుతున్న ప్రజలకు వినోదం దూరమవుతుందని అన్నారు.
నియోజకవర్గానికి సంబంధించిన cable operators Narsampet town and rural సంబంధించిన ఆపరేటర్స్ అందరం ఇవాళ డివిజన్ మన నర్సంపేట డివిజన్ సంబంధించిన ఆపరేటర్ల అందరం ఇవాళ ఈ పోల్ ట్యాక్సీ సమస్య కోసం మన ఎమ్మెల్యే గారిని కలవడానికి క్యాంపస్ తీసుకొచ్చాము. సమస్య ఏంటంటే, ఇంతకుముందు సరే పోల్ ట్యాక్స్ అనేది ఉన్నది గత ఇరవై సంవత్సరాలుగా నుంచి. ఇప్పుడు ప్రజెంట్ ఇంతకుముందు మేము కొద్దిగా రిక్వెస్ట్ చేస్తే ప్రతి ప్రభుత్వాన్ని వాళ్ళు కొద్దిగా చూసి చూడనట్టు ఇన్వాల్వ్ కాంచి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా వదిలేసింది. ప్రజెంట్ ఏంటంటే కొద్దిగా మళ్ళీ లెక్క పెట్టాలి కట్టాలనేది ప్రతి ఒక్క గ్రామానికి వచ్చి ఈ మన కరెంటు సంబంధించిన అధికారులు అందరూ పిలిచి మీటింగ్లు పెట్టి మరి లెక్క పెట్టి కట్టాల్సిందని చెప్పి చెప్పడం వల్ల ఎమ్మెల్యే గారికి మా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్ కూడా సానుకూలంగా స్పందించి సరే ఏ సమస్యలు ఉంటే మీకు తీరుస్తామని హామీ ఇచ్చినారు. వాళ్ళ కృతజ్ఞతలు. అండ్ కరెంటు వాళ్ళు కూడా మా సమస్య ఏంటంటే ఇంతకుముందు ఇరవై సంవత్సరాలకు ముప్పై సంవత్సరాలు కానీ మేము బిజినెస్ చేస్తాము, కానీ అప్పటి వరకు మాకున్న ఈ ఫీల్డ్ సంబంధించి కేబుల్ కనెక్షన్లు ఇంతకుముందు లాగా ఇప్పుడు లేవు. టెక్నాలజీ మారింది, ఇప్పుడు కేబుల్ అనేది చాలా తగ్గిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ కూడా లేదు విలేజ్లలో. దాన్ని దృష్టిలో పెట్టుకొని కరెంటుకు సంబంధించిన అధికారులు కూడా మమ్మల్ని కొద్దిగా చూసి చూడనట్టు వదిలేస్తే మా మనుగడ అనేది కొనసాగించే పరిస్థితి ఉన్నది.
ఆ, కరెంటు అధికారులను కానీ, ఎమ్మెల్యే కానీ, ప్రభుత్వాన్ని కానీ మేమందరం విన్నవించేది అదొకటి.
కేబుల్ ఆపరేటర్లు అందరం పోల్ ట్యాక్స్ సమస్య వల్ల విద్యుత్ శాఖ వాళ్ళ ఒత్తిడితో గౌరవ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి దగ్గరికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు మా పట్ల సానుకూలంగా స్పందించి విద్యుత్ శాఖ డిఈ గారికి, సిఎండి గారికి మా సమస్యను తెలియజేసి మా సమస్య పట్ల సానుకూలంగా స్పందించినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు. అదేవిధంగా ప్రభుత్వం కూడా కేబుల్ పరిశ్రమను ఒక కుటీర పరిశ్రమగా గుర్తించి దీనికి రాయితీలు అందించాలని, లేని పక్షంలో కేబుల్ వ్యవస్థ మనుగడ చాలా ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఉందని, కేబుల్ ఆపరేటర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ముప్పై వేల కుటుంబాలు పరోక్షంగా ప్రత్యక్షంగా దీనిపైన ఆధారపడి జీవిస్తున్నారని తెలియజేస్తున్నాం. మా పట్ల ప్రభుత్వం స్పందించి త్వరగా పోల్ ట్యాక్స్ను రద్దు చేస్తారని మనవి చేస్తున్నాం.